నేడు మండలి పట్టభద్రుల నోటిఫికేషన్, నామినేషన్ల స్వీకరణకు ప్రారంభం. ఈ నెల 27న పోలింగ్. telangana శాసనసభ మండలిలో పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. శాసన మండలిలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికల కోసం ఇక్కడ నిన్న నుంచి అంటే మనకు గురువారం నుంచి 9 వరకు, మే నెల 9 వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారన్నమాట. 13వ తేదీ వరకు కూడా ఉపసంహరణలకు అవకాశం అయితే ఉంటుంది. ఈ నెల 27న పోలింగ్ అయితే నిర్వహించి జూన్ 5న ఓట్ల లెక్కింపు అయితే ఉంటుంది. మనకి జూన్ 4న సాధారణ ఎన్నిక, మనకి ఏదైతే ప్రజెంట్ సాధారణ లోక్సభ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అయితే అది మనకి కౌంటింగ్ అయితే అవుతుంది. ఆ తర్వాత రోజు అంటే జూన్ 5వ తారీఖున ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఓట్ల లెక్కింపు కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ నియోజకవర్గం నుంచి గతంలో ఎమ్మెల్సీకి ఎన్నికైన డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గత ఏడాది జనగామ ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యం అయితే అయింది. ఈ నియోజకవర్గం పరిధిలో మనం చూసుకున్నట్లయితే 4,61,000 మంది పట్టభద్రులు ఓటర్లుగా నమోదయ్యారు. ఈ ఉప ఎన్నిక నల్గొండ జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారిగా నియమితులయ్యారు. పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు నల్గొండ జిల్లా కలెక్టర్ నామినేషన్ పత్రాలను సమర్పించాలన్నమాట కలెక్టర్కు. సో ఈ విధంగా పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.